Welcome to today T V. నేను మీ జిల్లా రమేష్. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని వేములవాడ శ్రీ రాజరాజేశ్వర పుణ్యక్షేత్రం ఇక్కడ ఉంది. చాలా సంవత్సరాలుగా ఈ మెయిన్ రోడ్ వెడల్పు గురించి ధర్నా కార్యక్రమాలు, రిలే నిరాహార దీక్షలు ఎన్నో సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ వెడల్పు కావాలి రోడ్ అని చెప్పని చాలామంది కోరడం జరిగింది. కొద్ది రోజుల క్రితం కూడా మా టుడే టీవీ ఛానల్ పక్షాన పబ్లిక్ టాక్ నిర్వహించడం జరిగింది. ప్రభుత్వం కూడా స్పందించి నోటిఫికేషన్ కూడా జారీ చేయడం జరిగింది కొద్ది రోజుల క్రితం. ఈ రోడ్డుకు ఇరువైపులా ఉన్నటువంటి షాపుల యజమానులు మన వేములవాడ స్థానిక ఎమ్మెల్యే అలాగే ప్రభుత్వ విప్ అయినటువంటి ఆది శ్రీనివాస్ గారితో ఈ నాలుగైదు రోజుల క్రితం సమావేశమైనట్టు తెలిసింది. మరి ఆ సమావేశంలో ఏమేమి మాట్లాడారు షాపుల యజమానులు, మరి స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గారు కూడా మరి ఏం మాట్లాడారు అనేది విషయాలు స్థానిక షాపుల యజమానులను అడిగి తెలుసుకుందాం. పేరు
కట్కం నాగరాజు,
ఎక్కడ మనది?
మాది వేములవాడ దేవాలయం రోడ్లో మాది షాపు.
ఓకే
మేము గత నలభై సంవత్సరాల నుంచి ఈ షాపు మాదే, సొంతంగా నిర్వహించుకుంటున్నాము.
ఓకే. అయితే ఈ గత కొద్ది రోజుల క్రితం రోడ్డు వెడల్పు గురించి గెజిట్ నోటిఫికేషన్ విడుదలైందని చెప్పని తెలిసి మీరు మన స్థానిక ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాసు ప్రభుత్వ విప్ వారి దగ్గరికి పోయి ఒక సమావేశం ఏర్పాటు చేసినట్టు తెలిసింది. మరి ఆ సమావేశంలో ఏమేమి మాట్లాడారు ఒకసారి వివరించండి.
ప్రధాన దేవాలయమైన రాజరాజేశ్వర స్వామికి తిప్పాపురం నుండి దేవాలయం వరకు రోడ్ల విస్తరణ కొరకు గాను పేపర్ ప్రకటన ద్వారా ఒక నోటిఫికేషన్ రావడం జరిగింది. దాదాపు ఎన్నో రోజుల నుండి రోడ్ల వెడల్పు కార్యక్రమం ఉన్నదని ఒక ముప్పై సంవత్సరాల నుండి అంటూనే ఉన్నారు. దానికి తుది రూపం వచ్చిన విధంగా ఈ మధ్యన పేపర్ ప్రకటన రావడం జరిగింది. దాని ద్వారా దాదాపు ఒక రెండు వందల నలభై మూడు కుటుంబాలు వీధిన పడే అవకాశాలు ఉన్నాయని తెలుసుకొని మేము ఈ ఎవరైతే ఈ రోడ్ల విస్తరణలో భాగంగా నష్టపోవడం జరుగుతుంది అనుకున్న వాళ్ళందరం ఈ మధ్యకాలంలో స్థానిక ఎమ్మెల్యే, జననేత, వేములవాడ నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు ప్రభుత్వ విప్ శ్రీ ఆది శ్రీనివాస్ గారిని అందరము వెళ్ళి మా యొక్క గోడు సార్తో విన్నవించుకోవడం జరిగింది. అట్టి కార్యక్రమానికి దాదాపు ఒక మూడు వందల మంది రావడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడే కరోనా ద్వారా వ్యాపారాలు చాలా దెబ్బతిని ఉన్నవి. ఈ వేములవాడలో రెండు బైపాసులు అవడం ద్వారా ఈ ప్రధాన ఆలయానికి వెళ్ళే దారులు చాలా రద్దీ కూడా తగ్గింది. ఇష్టం వచ్చిన రీతిలో పార్కింగ్ అలా పెట్టడం వల్ల రద్దీ ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ దీని యొక్క విస్తరణ అనేది ఇప్పుడు అవసరం లేదు అనేది చాలా మందికి తెలిసిన విషయమే. దాదాపు ఇప్పుడు పార్కింగ్ అనేది చెరువులో చేపట్టడం ద్వారా ఫస్ట్ బైపాస్ ద్వారానే దాదాపు వాహనాలన్నీ వెళ్ళి పార్కింగ్లోనే ఉంటున్నవి.
అయినను సుందరీకరణలో భాగంగా దేవాలయ దేవాదాయ శాఖ ద్వారా వచ్చిన ఉత్తర్వు ద్వారా దేవాలయాన్ని ముందుగా అభివృద్ధి చేసి తదుపరి ఎన్ని రోజులైనా సరే తర్వాతనే ఈ రోడ్ల వెడల్పు కార్యక్రమం అవసరం అని అనిపిస్తేనే పెట్టాలని గౌరవ ఎమ్మెల్యే గారితో అందరం విన్నవించుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ ఇట్టి రోడ్డు గతంలో కూడా ఒకసారి విస్తరణలో భాగంగా చాలా నష్టపోవడం జరిగింది. మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఒక నలభై నుంచి యాభై సంవత్సరాల క్రితం ఈ రోడ్డు విస్తరణ జరిగిందని మాకు తెలిసిన మాకు మా పెద్దలు తెలిపినారు. అలాగే ఒక్కొక్క యూనిట్ ద్వారా దా ఇప్పుడు ఉన్న వాతావరణం ప్రకారం ఒక్కొక్క యూనిట్ ద్వారా అంటే ఒక్కొక్క దుకాణం మీద నలుగురు నుంచి ఐదుగురు జీవనోపాధి నడిపిస్తున్నారు. ఇప్పుడు ఈ ఉన్న పరిస్థితులు వ్యాపారాలు సరిగా లేకపోవడం ద్వారా ఇప్పుడు రోడ్ల విస్తరణ చేపట్టినట్టయితే అందరి బతుకులు వీధిన పడే అవకాశాలు ఉన్నాయి. కనుక దయచేసి ఇప్పట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా దీని యొక్క అవసరం లేదు అని మేము అందరం వెళ్ళి గౌరవ ఎమ్మెల్యే గారికి పదే పదే తెలపడం జరిగింది. అయినను ఇప్పుడు మాకు తెలిసిన ప్రకారం అయితే మా అందరి ఆలోచన ప్రకారం రెండు బైపాస్లు ఉన్నాయి కనుక రద్దీ ఎక్కువ లేదు. ఇంకా ఏమున్నా ఓన్లీ సోమవారం ఆదివారం భక్తులు ఉన్నటువంటి సమయంలోనే రద్దీగా ఉన్నట్టు అనిపిస్తుంది. అది కూడా ఈ ప్రధాన ఆలయంలో ప్రధాన ఆలయానికి వెళ్ళే దారిలో వాహనాలు ఇష్టం వచ్చిన రీతిలో పార్కింగ్ చేయడం ద్వారానే అలాంటి రద్దీ లెక్క కనిపిస్తుంది. దీని గురించి టుడే టీవీ ద్వారా మా యొక్క ఆవేదనను మీరు తెలుసుకోవడానికి వచ్చినందుకు చాలా చాలా సంతోషం. మీ టుడే టీవీ వారికి మా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాము.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అన్న, నా పేరు బి అజయ్ బొడ్ల అజయ్ బాబు.
ఓకే, చెప్పండి.
మా మెడికల్ షాపు అరవై ఐదు సంవత్సరాల చరిత్రది, sixty five years old counter ఇది, మెయిన్ రోడ్ వేములవాడ. రీసెంట్గా గవర్నమెంట్ తరపు నుంచి నోటిఫికేషన్ వచ్చింది, ఈ రోడ్ని వైడనింగ్ చేస్తామని చెప్పేసి. సో ఏంటంటే యాక్చువల్గా వేములవాడకి ఈ రోడ్ అనేది సమస్య కాదు. ఎందుకు అంటే రెండు బైపాస్ రోడ్లు ఉన్నాయి, ప్రజలకు ఎట్లాంటి ఇబ్బందులు కలిగేసే వ్యవస్థ ఇక్కడ లేదు. రెండు బైపాస్ రెండు బైపాస్ రోడ్లు కూడా రింగ్ రోడ్ టైప్గా ఉంది. పెద్ద వెహికల్స్ వచ్చినా చిన్న వెహికల్స్ వచ్చినా పిలిగ్రిమ్స్ వచ్చినా కానీ హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. ఈ మెయిన్ రోడ్ కూడా పాదచారుల రహదారి అనే పేరు పెట్టారు. సో ఏంటంటే ఇది వెహికల్స్ రావడానికి కాదు ఒకటి. రెండోది ఏంటంటే ప్రతి నెలల మూడు రోజులు కానీ నాలుగు రోజులు కానీ మాత్రమే రష్ ఎక్కువ ఉంటుంది. ఆ రష్ ఎక్కువ ఉన్న రోజు మాత్రం వన్ వన్ వే చేస్తే ఈ ప్రాబ్లం హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోతుంది ఒకటి. పెద్ద వెహికల్స్ వచ్చినా కూడా గుడి గుడి దగ్గర తీసుకునే ఛాన్స్ లేదు. మళ్ళీ కంపల్సరీగా వాళ్ళు బైపాస్ రోడ్ నుంచి ఎటైతే పార్కింగ్కి వెళ్తున్నారో అటే వెళ్ళాలి. అదేదో అక్కడి నుంచే డైరెక్ట్ మనకు బైపాస్ రోడ్ నుండి అటే వెళ్ళిపోయింది అనుకోని ఈ సమస్య రాదు.
వారం క్రితం సమావేశమైనాము ఎమ్మెల్యే గారితో, మా ప్రాబ్లమ్స్ అన్ని చెప్పినాము. ఏంటంటే కోవిడ్ తర్వాత అన్ని వ్యాపారాలు దెబ్బతిన్నాయి, చిన్న చిన్న ఫ్యామిలీస్ ఉన్నాయి, పెద్ద ఫ్యామిలీస్ ఉన్నాయి, అందరు దెబ్బతిన్నారు. కొంచెం మీరు చూడాలి కంపల్సరీగా. వాస్తవానికి దీని అర్జెన్సీ లేదు, ఎందుకంటే ఫస్ట్ టెంపుల్ డెవలప్మెంట్ అనేది కూడా ప్రయారిటీలో ఉంది. వారు ఆ- ఆ విషయం మీద ప్రత్యేక దృష్టి సారించారు. సంతోషం మాకు కూడా. మేము కూడా డెవలప్మెంట్కి అడ్డు కాదు ఏ రోజు కూడా. కాకపోతే ఏంటంటే వాస్తవం ఏంటిది అనేది చూడాలి. ఎందుకు అంటే ఆంధ్ర బ్యాంక్ ముందర కూడా ఎనభై ఫీట్ల రోడ్ ఉంది, కానీ మొత్తం బైఫర్గేషన్ అంటే చాలా ముందటికి వచ్చి ఆక్రమించుకొని వేరే బండ్లు, తోపుడు బండ్లు అట్లాంటివి కూడా పెట్టిర్రు. నేను కంప్లైంట్ చేస్తలేను, వాస్తవానికి ఆడ ఉన్న పరిస్థితి ఏందనేది మీకు చెప్తున్నా. ఇప్పుడు రేపు ఇది ఎనభై చేసినా కూడా మళ్ళీ తోపుడు బండ్లు పెట్టుకొని వాళ్ళ కోసం వీళ్ళ కోసం మమ్మల్ని పొట్టగొట్టడం తప్పితే అలా వేరే ఆప్షన్ లేదు. అది కూడా వాళ్ళు వారి దృష్టిలో వాళ్ళు వారికి అన్ని తెలుసు. వాళ్ళకు వారికి మొన్న క్లియర్ కట్గా అన్ని విషయాలు చెప్పినాము, సానుకూలంగా విన్నారు. వారు మాకు కంపల్సరీగా ఆ, న్యాయం చేస్తారని మేము ఆశాభావంతోనే ఉన్నాము. వారు మళ్ళీ మీటింగ్ పెడతారు రండి అని చెప్పారు. కాకపోతే ఏంటంటే ఈ ఈ రోడ్కైతే ఈ ప్రాబ్లం అయితే ఏదైతే అనుకుంటుర్రో వాళ్ళు చాలా ఇబ్బంది ఉంది అనుకుంటుర్రో అంత ఇబ్బంది లేదు. ఆ, రెండు బైపాస్ రోడ్లు అయిన తర్వాత మాత్రం హండ్రెడ్ పర్సెంట్ న్యాయంగా జ- న్యాయంగా పబ్లిక్ అనేది ఏదైతే పిలిగ్రిమ్స్ మనకు టెంపుల్కి వస్తారో వాళ్ళు అటు వెళ్ళిపోతున్నారు. పిలిగ్రిమ్స్కి ఏం ఇబ్బంది లేదు, లోకల్కి ఏం ఇబ్బంది లేదు. అది చూసి కంపల్సరీగా మాకు న్యాయం చేయాలని మీ ద్వారా ఎమ్మెల్యే గారు కోరుతున్నాను.
సార్, మీ పేరు?
తిరుమల్ గౌడ్, న్యాయవాదిగా పనిచేస్తున్నా వేములవాడలో.
సార్.
ప్రభుత్వం ఎందుకు ఆలోచిస్తలేదో ఇక్కడి ప్రధాన సమస్యల గురించి అర్థం కావడం లేదు. ముఖ్యంగా డ్రైనేజీ వ్యవస్థ ఇక్కడ చాలా ఘోరంగా ఉంది. మొత్తం డ్రైనేజీ వ్యవస్థ పట్టణంలోని అటు చెరువు మరియు ఇటు మూలవాగులో కలుస్తూ భూగర్భ జలాలు కలుషితమవుతున్నాయి. అంతకుముందే మేము దాదాపు పదిహేను సంవత్సరాల క్రితం గ్రామ పంచాయతీ ఉన్నప్పుడే నేను మరియు జేఎన్ఎంఎస్ రమణ గారు కలిసి ఈ డ్రైనేజీ వ్యవస్థ గురించి హైకోర్టులో రిట్ వేస్తే నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయలు మంజూరైనాయి. కానీ వీళ్ళు వినియోగించుకోకుండా అవి ల్యాప్స్ అయిపోయాయి. మొన్న ఈ మధ్యనే ఎమ్మెల్యే గారు గౌరవ ఆది శ్రీనివాస్ గారు వారి మాటల సందర్భంగా ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏర్పాటు చేస్తామని సర్వే చేస్తున్నామని అన్నారు. కానీ సర్వే ఇంతవరకు చేపట్టడం లేదనేది నాకు అర్థమవుతుంది. ముఖ్యంగా డ్రైనేజీ వ్యవస్థను ఏర్ప అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రజల ఆరోగ్యాలకు భద్రత కల్పించాల్సిన బాధ్యత ఇక్కడి మున్సిపాలిటీ మరియు ప్రభుత్వం మీద ఉంది. అలాగే తెలంగాణ ఏర్పడిన తర్వాత అప్పటి ఎమ్మెల్యే రమేష్ బాబు గారు మాత్రం ఒక బ్రోచర్ తీసారు. ఏది కట్టరాజే దాంట్లో మీటింగ్ సమావేశం ఏర్పాటు చేసి ఇది చేస్తున్నాం ఈ అభివృద్ధి అది ఇది అని అన్నారు. అప్పుడే నేను ప్రశ్నించిన వారిని, త్రిశంకు స్వర్గం విశ్వామిత్రుడు కదా సృష్టించినట్టు మీ బ్రోచర్ సృష్టించారు, అసలు మా మనుమళ్ళు కూడా ఇంత అభివృద్ధి చూస్తారా అని. ఒక చెరువును ఆక్రమించారు కానీ ఇంతవరకు దానిపై ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగడం లేదు. అది వాస్తవం, ఇక్కడ ప్రజలందరికీ తెలుసు. అది ఓన్లీ యాత్రికుల పార్కింగ్ మరియు నేచురల్ కాల్స్ కొరకు మాత్రమే ఉపయోగపడుతుంది కానీ వేరే దేనికి ఉపయోగపడతలేదు. ఇప్పుడు గవర్నర్లు మన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు ఏదో యాభై కోట్లు నేను బడ్జెట్లో పెట్టి పెట్టించిన అది ఇది అన్నాడు. ఏదైనా మొదలు మీరు ఏదైతే చెరువును ఆక్రమించారో దాని మీద దేవస్థానం అభివృద్ధి కొరకు అభివృద్ధి పనులను చేపట్టండి.
యాత్రికుల నుంచి చెప్పండి.
యాత్రికులకు కనీస సౌకర్యాలు కల్పించకుండా రెండు బైపాస్ రోడ్లు ఉన్నాయి ప్రస్తుతం వేములవాడ పట్టణానికి. రెండవ బైపాస్ రోడ్డు మాత్రం అప్పుడు మేమే ఏదైతే దుకాణ యజమానులు ఉన్నామో డబ్బులు వసూలు చేసి ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. అప్పుడు గౌరవనీయులు కీర్తిశేషులు రాజేశ్వరరావు గారి ఆధ్వర్యంలో వారి సహకారంతో అప్పుడు రెండవ బైపాస్ ఏర్పడ్డది. ఆ రెండు బైపాస్లను మాత్రమే యాత్రికులు కానీ ఇటు పట్టణ ప్రజలు కానీ పరిసర ప్రాంతాల ప్రజలు కానీ ఉపయోగిస్తారు. కానీ మెయిన్ రోడ్డు మాత్రం పూర్తి బోసిపోయినట్లే ఉంది. ఇప్పుడు చూస్తే అసలు చాలా తక్కువ రద్దీ ఉండి వాళ్ళ వ్యాపార వర్గాలకు కూడా కనీస వ్యాపారం కూడా జరగడం లేదు. అసలైన సమస్యలను పట్టించుకోకుండా యాత్రికులకు సౌకర్యాలు కల్పించి ఆ దేవస్థానం అభివృద్ధికి పాటుపడకుండా రోడ్డు వెడల్పు అనేది చేయడం చాలా దుర్మార్గమైన ఆలోచన. ఎందుకంటే ఫస్ట్ ఇక్కడి ప్రజలు మరియు యాత్రికుల ఆరోగ్యాలను కాపాడేందుకు డ్రైనే అండర్ డ్రైనేజ్ సిస్టమ్ ఏర్పాటు చేయండి. దాని తర్వాత దేవస్థానం అభివృద్ధి చేయండి. అప్పుడే యాత్రికులు ఇక్కడికి ఎక్కువ సంఖ్యలో వచ్చే అవకాశం ఉంది. దాని తర్వాత మీరు పునరాలోచించండి. ఎందుకంటే అప్పుడు ఒకవేళ మెయిన్ రోడ్డు వెడల్పు చేయాలంటే అప్పుడే ఆలోచించండి, కానీ ఇప్పుడు అవసరం లేదు. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై ప్రాంతంలో అనుకుంటా నేను చిన్నప్పుడు బ్రిడ్జి ఏర్పడ్డ తర్వాతనే కొత్తగా ఈ రోడ్ ఏర్పడ్డది. అంతకుముందు పూర్తి వాగులకెళ్ళే బండబాటనే ఉండే. అటువంటిది అప్పుడు ఇచ్చిర్రు. రెండవ బైపాస్ రోడ్డు ఏర్పాటు నిమిత్తం కాంట్రిబ్యూషన్ కూడా చెల్లించారు. ఇవి రెండు బైపాస్లు ఉన్నాయి. అవి దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం పునరాలోచించాలి. ఈ నోటిఫికేషన్ కూడా రద్దు చేయాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.